Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉండే గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనో గెస్ట్ హౌస్లో రిషి మనోని వెతుక్కుంటూ వచ్చి మనో దగ్గర రిషిని చూసి షాక్ అయిపోయిన వసు, ఏంజల్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రిషి ఏమైపోయాడు, ఎక్కడికి వెళ్ళాడు తెలియని పరిస్థితుల్లో అసలు మనో దగ్గర రిషి ఉండడం ఏంటి? రిషిని చూసి వస్తారా ఏంజల్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఎందుకు షాక్ అయ్యారు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకొని అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఇంట్లో అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే మహేంద్ర అయితే నన్ను క్షమించు అనుపమ, శైలేంద్ర నోటికి వచ్చిందల్లా మాట్లాడి మనోని చాలా బాధ పెట్టాడు, అందుకే నేను ఫ్లోలో అలా మాట్లాడాల్సి వచ్చింది, కావాలని అలా అనలేదు అనుపమ, ఏదో శైలేంద్రను కంట్రోల్ చేయాలని చెప్పేసి ఏదో ఫ్లోలో అలా అనేశాను, మనో చాలా హర్ట్ అయి ఉంటాడు, కానీ ఇంటికి వెళ్లకుండా ఎక్కడికైనా వెళ్ళుంటాడేమో, ఏమీ భయపడకు, కంగారు పడకు అనుపమ, నేను ఎక్కడున్నా సరే వెళ్ళి మనోని వెతికి మరి ఇంటికి తిరిగి తీసుకొని వస్తాను అని అంటూ మహేంద్ర అయితే మనో కోసం వెళ్ళబోతూ ఉంటాడు. మీ ఆరోగ్యం అసలే బాగోలేదు, నేను వెళ్తాను, మీరు ఉండండి అని చెప్పేసి అంటుంది ఏంజల్ అయితే. లేదమ్మా ఏంజల్, ఇంత రాత్రిపూట ఆడదానివి నువ్వు అసలు ఒక్కదానివే వెళ్ళకూడదు, అంత మంచిది కాదని చెప్పేసి నేను వెళ్తానులే అని చెప్పేసి అంటాడు మహేంద్ర. చూడండి సార్, నేను వస్తారా, మేమిద్దరం కలిసి వెళ్తాము, మీరు ఉండండి, కార్లోనే కదా వెళ్ళేది, ఎక్కడున్నా సరే మనం నేను ఇంటికి తిరిగి తీసుకొని వస్తాను, ఏమీ టెన్షన్ పడకండి, రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అంటుంది ఏంజల్ అయితే. ఇద్దరు ఇంట్లోనే ఉండండి, నేను వెళ్తానని చెప్పేసి అంటున్నాను కదా అని చెప్పేసి మహేంద్ర అరవడంతో, లేదు మావయ్య, మేమిద్దరం కార్లోనే కదా వెళ్ళేది, మీరు ఇంట్లో ఉండండి, హెల్త్ ని కాపాడాల్సిన వలసిన బాధ్యత నా మీద ఎంతైనా ఉంది, నేను ఏంజల్ మేమిద్దరం కలిసి వెళ్ళి మనో గారిని తీసుకొని వస్తాము. ఒక రకంగా చెప్పాలంటే మనో గారు ఏంజల్ మాట ఖచ్చితంగా వింటారు, ఏంజల్ వెళ్తేనే కరెక్ట్ మావయ్య, ఏంజల్ కి తోడుగా నేను వెళ్తాను, మీరు వెళ్ళిన మనో గారు అస్సలు రారు అని చెప్పేసి అంటుంది వస్తారా. అమ్మ నేను కూడా హర్ట్ చేశాను కాబట్టి నేను వెళ్తే మనో ఖచ్చితంగా తిరిగి రాడు, మీరే వెళ్ళండి అని చెప్పేసి అనడంతో ఇక వెంటనే ఏంజల్ వస్తారా ఇద్దరు కూడా కార్లో అయితే మనోను వెతకడానికి అయితే బయలుదేరతారు. ఎక్కడ వెతికినా కూడా మనో అయితే అస్సలు కనిపించడు. వస్తారా మనం వెతకడానికి వచ్చిన గ్యాప్ లో మనో గారు కొంపతీసి బామ్మగారి ఇంటికి వెళ్ళిపోయి ఉంటారా అని చెప్పేసి ఒకసారి కాల్ చేసి అడుగు అని చెప్పేసి అంటుంది ఏంజల్ అయితే. అత్తయ్యకి ఫోన్ చేసి బామ్మ ఇంటి అడ్రస్ అడుగుదామని చెప్పేసి అంటుంది ఏంజల్ అయితే. అడ్రస్ మనకు అసలు చెప్తారంటావా అని చెప్పేసి అంటుంది వస్తారా అయితే. ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి అంటూ వెంటనే ఏంజల్ అయితే అనుపమకి కాల్ చేసి బామ్మగారి అడ్రస్ అయితే అడుగుతుంది. అనుపమ ఏమీ మాట్లాడకుండా అడ్రస్ చెప్పడంతో ఇక వెంటనే బామ్మగారి ఇంటికి అయితే బయలుదేరతారు ఏంజల్ వస్తారా. ఇద్దరు వెళ్ళేసరికి బామ్మ అయితే వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అమ్మా ఈ టైంలో వచ్చారు అని చెప్పేసి షాక్ అయిపోయి ఒక్కసారిగా అడుగుతూ ఉంటుంది. ఏం లేదండి, మనో గారు ఇంటికి రాలేదు అని చెప్పేసి అన్నారు కదా, బయటంతా వెతికాము, ఒకవేళ ఈ టైంకి ఏమన్నా ఇక్కడికి వచ్చారేమో అని చెప్పేసి మీకోసం వచ్చాము, మనో గారిని మాతో పాటు తీసుకుని వెళ్దామని చెప్పేసి వచ్చామని చెప్పేసి అంటూ జరిగింది మొత్తం కూడా వస్తారా ఏంజల్ ఇద్దరు కూడా వాళ్ళ బామ్మకైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడికైతే ఇంకా రాలేదమ్మా అని చెప్పేసి అంటుంది బామ్మగారు.
ఇంకా మనో సార్ ఇక్కడికి రాలేదని చెప్పేసి అంటుంది షాక్ అయిపోయిన వస్తారా. సరే అయితే మరి మనో గారికి ఇలా కోపం వచ్చినప్పుడు అసలు ఎక్కడికైనా వెళ్ళే అలవాటు ఏమన్నా ఉందా అని చెప్పేసి అడుగుతారు. కనుక చాలా బాగా కోపం వస్తే బాధ వచ్చినా సరే గెస్ట్ హౌస్ కి వెళ్తాడమ్మా అని అంటూ మనోకి సంబంధించిన డీటెయిల్స్ అయితే వాళ్ళ బామ్మగారు అయితే ఏంజల్ వస్తారకైతే చెప్పడం జరుగుతుంది. అమ్మగారు మీరేమీ అనుకోకుండా ఆ గెస్ట్ హౌస్ అడ్రస్ మాకేమైనా చెప్తారా అని చెప్పేసి అంటుంది ఏంజల్ అయితే. ఎందుకమ్మా ఈ టైంలో మీరు అసలు అక్కడికి వద్దులే వెళ్ళొద్దులే అని చెప్పేసి అంటుంది వాళ్ళ బామ్మ. పర్వాలేదు బామ్మగారు, ఒకవేళ మనో గారు కనుక ఖచ్చితంగా అక్కడే ఉంటే ఇంటికి తీసుకుని వచ్చే బాధ్యత మాది అని చెప్పేసి అంటుంది ఏంజల్ అయితే. దాంతో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా గెస్ట్ హౌస్ అడ్రస్ మొత్తం డీటెయిల్స్ దానికి సంబంధించినవన్నీ కూడా వాళ్ళ బామ్మగారు అయితే ఏంజల్కి అయితే చెప్పేస్తుంది. బామ్మగారు అని చెప్పేసి అంటూ ఏంజల్ వస్తారా ఇద్దరు కూడా అక్కడి నుంచి కార్లో అయితే బయలుదేరతారు. కారు ఒక చివర ఆపేసి మనో సార్ ఎలాగైనా కాల్ ఏమైనా లిఫ్ట్ చేస్తారేమో అని చెప్పేసి తనకైతే ఫోన్ కాల్ చేయడం అయితే జరుగుతుంది. ఫోన్ చేసినా సరే ఎన్నిసార్లు చేసినా సరే ఫోన్ అయితే రింగ్ అవుతుంది కానీ ఫోన్ అయితే లిఫ్ట్ చేయడం మనో అయితే లాభం లేదు వస్తారా, మనం ఎలాగైనా సరే గెస్ట్ హౌస్ కి మాత్రం వెళ్లాల్సిందే, మనో గారు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పేసి అంటుంది ఏంజల్. ఇక దాంతో వస్తారా ఏంజల్ ఇద్దరు కూడా గెస్ట్ హౌస్ కి అయితే వెళ్ళిపోతారు. గెస్ట్ హౌస్ కి వెళ్లడంతో ఇక వెంటనే హాల్లో ఉన్న దృశ్యాన్ని చూసి ఒక్కసారి ఏంజల్ వస్తారా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అలా నిలబడిపోయి చూస్తూ ఉంటారు. మనో రిషి ఇద్దరు కూడా సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ దృశ్యాన్ని చూసిన ఏంజల్ వస్తారాకి అది కళా నిజమా అసలు అర్థం కాదు. ఏంజల్ వస్తారా ఇద్దరు కూడా తేరుకొని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. వస్తారా నాకు అక్కడ రిషి కూడా ఉన్నట్లు కనిపిస్తున్నారేంటి అని చెప్పేసి షాక్ అయిపోయిన ఏంజల్ వస్తారతో అంటుంది. ఇప్పుడు ఏంజల్ రిషి సార్ నాకు కూడా కనిపిస్తున్నారు, నేను కూడా భ్రమపడుతున్నానో లేకపోతే ఇది నిజమో నాకే తెలియడం లేదు, రిషి సార్ నిజంగానే ఇక్కడ ఉన్నారు ఏంజల్ అని చెప్పేసి అంటూ చాలా ఆనందంతో రిషి సార్ అని చెప్పేసి అంటూ వస్తారైతే లోపలికైతే వెళ్తుంది. ఒక్కసారిగా వస్తారా పిలుపు విని వస్తారని చూసి సోఫాలో నుంచి నిలబడిపోయి అలానే చూస్తూ ఉంటాడు రిషి అయితే. మనో కూడా అసలు వీళ్ళిద్దరూ ఇక్కడికి అసలు ఎలా వచ్చారు, ఈ ప్లేస్ అసలు ఎలా తెలిసిందని చెప్పేసి షాకింగ్ అలానే చూస్తూ ఉంటాడు మనో అయితే. వస్తారని చూసిన రిషి అయితే ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటాడు. ఇద్దరు చాలా ప్రేమగా చూసుకుంటారు. సార్ అసలు ఇదంతా ఏం జరుగుతుంది, ఇన్ని రోజులు కనీసం నాకు అసలు ఒక్కసారి కూడా ఫోన్ కాల్ చేయాలని చెప్పేసి మీకు అనిపించలేదా? రిషి సార్ మీ దగ్గర ఉన్నారు అని చెప్పేసి మనో సార్ ఒక్కసారి కూడా నాకు అసలు ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు, రిషి సార్ గురించి మీకు తెలుసు, మీ దగ్గరే ఉన్నారు అని చెప్పేసి అసలు నిజాన్ని మా దగ్గర నుంచి ఎందుకు దాచిపెట్టారు అని అంటూ మనోని చూస్తూ రిషిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది వస్తారా. ఇంతలో ఏంజల్ అయితే ఏంటి బాబా అసలు ఇంత షాక్ ఇచ్చావు, రిషి నీ దగ్గరే ఉన్నాడు అన్న విషయం అసలు నిజాన్ని మాకెందుకు చెప్పలేదు అని అంటూ ఏంజల్ కూడా మాట్లాడుతుంది. దాంతో ఏమీ మాట్లాడలేక మనో అయితే సైలెంట్ గా ఉంటాడు. రిషి నువ్వు క్షేమంగా ఉన్నావు, నాకు అదే చాలు. చూడు వస్తారా నువ్వు రిషిని చేరుకున్నావు, మీ ఇద్దరు ఒక్కటైపోయారు, కలిసిపోయారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. దాంతో ఏంజల్ అయితే చాలా సంతోషంగా మాట్లాడుతుంది. నాకు దగ్గరలోనే ఉండి దూరంగా ఉన్నారనే ఆ వార్త ఎందుకు నాకు తెలియకుండా చేశారు సార్, ఇలా చేశారని చెప్పేసి అంటూ వస్తారా చాలా బాగా ఏడుస్తూ ఉంటుంది. అండ్ మేడం రిషి సార్కి ప్రమాదం ఉందని చెప్పేసి నేనే ఈ విషయాన్ని ఎవరికీ తెలియకుండా రిషి సార్ని ఇక్కడ దాచాను. రిషి సార్ పూర్తిగా కోలుకున్న తర్వాత మీ దగ్గరికి తీసుకొద్దామని చెప్పేసి అనుకున్నాను. రిషి సార్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు, ఇప్పుడు ఆయన నడవగలుగుతున్నారు, ఇప్పుడు మీరు ఆయన వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చేసారు అని చెప్పేసి అంటాడు మనో అయితే. ఇప్పుడు వస్తారా నన్ను క్షమించు, నేను ఎన్నోసార్లు బాధ పెట్టాను, ఎక్కడున్నది అన్న విషయం నీకు తెలియనివ్వకుండా నిన్ను అసలు ఎంతో మానసికంగా బాధ పెట్టాను. అంటే మనో గారు నన్ను రక్షించారు, చేత ఒట్టు వేయించుకున్నారు, ఈ విషయం నేను కూడా నీకు తెలియకుండా చేయాలని చెప్పేసి నేనేమీ చేయలేక మౌనంగా ఉండిపోయాను. మనో గారి ఆధ్వర్యంలోనే నాకు ట్రీట్మెంట్ జరుగుతూ వచ్చింది. ఇప్పుడు కోలుకుంటున్నాను, బాగానే ఉన్నాను, నడవగలను, ఇక ఏ ప్రాబ్లం లేదు వస్తారా, నేను పూర్తిగా కోలుకున్నాను, ఇక నీ దగ్గరికి వచ్చేస్తాను. చూడండి సార్, మీరు బ్రతికే ఉన్నారు, నాకు అది చాలు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంజల్ కూడా మనోకైతే చాలా thanks చెప్తుంది. ఇప్పటి వరకు అసలు రిషి ఏమైపోయాడని చెప్పేసి ఎంతగానో కంగారు పడ్డాము. అలాంటిది రిషిని మా కళ్ళ ముందుకు తీసుకుని వచ్చావు, రుణపడి ఉంటాము. ఫ్రెండ్స్ ఇద్దరిని కాపాడి వాళ్ళిద్దరిని ఒక్కటి చేశావు. రుణాన్ని ఈ జన్మలో తీర్చుకోలేని చెప్పేసి అంటూ ఏంజల్ అయితే మనోకైతే చాలా thanks చెప్తుంది. వస్తారా, నాకు అన్ని నిజాలు తెలిసిపోయాయి. అసలు వీటన్నిటి వెనకాల ఎవరున్నారో, మనల్ని అసలు ఎవరు బాధ పెట్టాలని చెప్పేసి అనుకున్నారు. వీటన్నిటికీ కూడా తగిన పరిష్కారం నేను త్వరలోనే వాళ్ళందరికీ ఇస్తాను. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుందనేది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీరు డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.